ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ Congress Revanth Reddy
Down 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 down. Suspension వెంటనే, జగదీష్ రెడ్డి అక్రమ సస్పెన్షన్ వెంటనే, జగదీష్ రెడ్డి అక్రమ సస్పెన్షన్ వెంటనే, రేవంత్ రెడ్డి కేసీఆర్ పై చేసిన వ్యాఖ్యలకు వెంటనే, రేవంత్ రెడ్డి కేసీఆర్ పై చేసిన వ్యాఖ్యలకు వెంటనే, రేవంత్ రెడ్డి కేసీఆర్ పై చేసిన వ్యాఖ్యలకు వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే అక్రమ సస్పెన్షన్ వెంటనే. ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడీ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జగదీష్ రెడ్డి అక్రమ సస్పెన్షన్ వెంటనే, జగదీష్ రెడ్డి అక్రమ సస్పెన్షన్ వెంటనే, జగదీష్ రెడ్డి అక్రమ సస్పెన్షన్ వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే, కేసీఆర్ గారిపై అహంకార పూర్త మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డిపై వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడీ పాలన. ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడీ పాలన. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. చేతగాని ముఖ్యమంత్రి వెంటనే, చేతగాని ముఖ్యమంత్రి వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
నిన్న ఏదైతే రాష్ట్ర అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కావచ్చు, అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు మంచిర్యాల నియోజకవర్గ స్థాయిలో గౌరవ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి నాయకత్వంలో నిరసన తెలియజేయడం జరిగింది. దేనికోసం అంటే ఎన్నో స్వతంత్రం వచ్చిన కాడ నుంచి తెలంగాణ ప్రజలు ఇబ్బందులు పడుతున్న సందర్భాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు ఉద్యమ పార్టీగా పద్నాలుగు సంవత్సరాలు నిరంతరం శాంతియుతంగా కొట్లాడి సెంట్రల్ని అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ తెచ్చినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మీరు మూర్ఛకే మూర్ఛకి వెళ్ళాలి, చచ్చిపోవాలనే విధంగా మాట్లాడడం దురదృష్టకరం. ఎందుకంటే మనం భారతదేశంలో శత్రువును కూడా చచ్చిపోవాలనే సంస్కృతి మనది కాదు. కాబట్టి దయచేసి మీరు ఇట్లాంటి వర్డ్స్ ఒక రాష్ట్ర రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడిగా మీకు అది తగదని తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ సోదరుడు చెప్పినట్టు ఎన్నో అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. ఆ అబద్ధాలను మేము ఈరోజు పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున మాకు ఇది గట్టిగా ప్రజల తరపున కొట్లాడే అవకాశం ప్రజలు ఇచ్చారు కాబట్టి పది సంవత్సరాలు పాలించినాం, మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ప్రజల గొంతుకై ప్రశ్నించవలసిన అవసరం మా పైన ఉన్నదని గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ దివాకర్ రావు గారి నాయకత్వంలో రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, యువత కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అందరి తరపున పోరాడే పోరాడే తత్వం మాకు ఇచ్చారు. కాబట్టి వారిని వాళ్ళ సమస్యలను అసెంబ్లీలో నిలదీద్దామా, ఎక్కడైతే నిలదీస్తే దానికి సమాధానం చెప్పలేక వాళ్ళందరినీ బయట గంటేసే విధంగా చేసినందుకు నిరసన తెలియజేస్తూ ఇంకొకసారి మూర్ఛ ఎదుటి వ్యక్తి సావాలి అని కోరుకోవడం దురదృష్టం. ఎందుకంటే అందరం బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది. కాబట్టి మరొకసారి రైతుల పక్షాన కావచ్చు, ఈ ప్రజల పక్షాన కావచ్చు, ముఖ్యంగా మహిళా సోదరి వాళ్ళ మీరు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలే కాకుండా నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చారో గట్టిగా ఒక బస్ తప్ప ఒక్క హామీ కూడా పూర్తి చేసుకోలేనటువంటి సందర్భం. అవిటి మీద దృష్టి సాధించాలా, మళ్ళీ అవసరం అనుకుంటే ప్రజల మన్ననలు పొంది మళ్ళీ గెలిచే అవకాశం చూసుకోవాలి తప్ప ఇప్పుడే కనీసం ఒక పద్నాలుగు పదిహేను నెలలనే మీరు పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ సందర్భం ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అది గమనించి అది చేయాలి తప్ప ప్రతిపక్షాల మీద ఎక్కడ అసెంబ్లీలోకి వస్తే వాళ్ళు వాళ్ళు అడిగే క్వశ్చన్లకు ఆన్సర్ ఉండదు. ఒకటే సంవత్సరం పదహారు నెలల్లో లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసినాం, కనీసం ఒక ప్రాజెక్ట్ అన్న కట్టకపోతే ఏమన్నా అంటే అప్పు చేసిరు, దానికి మిత్తే సరిపోతుంది, మీరు దివాలా తీసిరు ఈ రాష్ట్రాన్ని అని మభ్యపెట్టే విధానం ప్రజలలో ఎన్ని రోజులు కూడా చెల్లదని తెలియజేస్తూ, ఏదైతే గౌరవ నడిపెల్లి దివాకర్ రావు గారి సూచన మేరకు ఇక్కడ వారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో ఈ ధర్నా కార్యక్రమం కావచ్చు, నిరసన కార్యక్రమం కావచ్చు తెలియజేసిన వచ్చినందుకు వీళ్ళందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. జై హింద్, జై తెలంగాణ.
ప్రభుత్వం చేతగాని నాయకుడి పాలన ఎక్కడైనా ఉన్నదంటే భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే కొనసాగుతూ ఉన్నది. వాళ్ళు ఓన్లీ అధికారాన్ని వాడుకొని మాత్రమే ఈ ప్రభుత్వాన్ని రన్ చేయాలన్నటువంటి ఒక నీచమైన మనస్తత్వంతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఒకవైపు ప్రజాక్షేత్రంలో ప్రశ్నిస్తేనేమో అక్రమ కేసులు, అరెస్టు చేయడాలు, జైలుకు పంపడాలు కొనసాగుతూ ఉన్నాయి. సరే ఇట్లా అవుతుంది కదా అని చెప్పేసి రాష్ట్ర శాసనసభ వేదికగా ప్రశ్నిస్తేనేమో మేం చెప్పినట్టు మీరు నడుచుకుంటే ఉండండి, లేదంటే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా శాసనసభ నుండి సస్పెండ్ చేసినటువంటి సందర్భాలు. అంటే ఈ ప్రజాక్షేత్రంలో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల మేము ప్రశ్నిస్తున్న క్రమంలో సమాధానం చెప్పడం చేతగానటువంటి ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి పాలన అరెస్టులను నమ్ముకొని సస్పెండ్లను నమ్ముకొని మాత్రమే బతుకుతా ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే అబద్ధాల పునాదుల మీద నువ్వు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినావో, నీ అబద్ధాలతోటి ఏదైతే ప్రజలను నీకు అధికారం కట్టబెట్టినారో ఇలా వాటికి సమాధానం చెప్పమంటా ఉన్నాం. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఏర్పడి పదిహేను ఏళ్ళు దాటింది. ఈ పదిహేను నెలల తర్వాత మేము కోరుతున్నది ఒకటే ఒకటి, ప్రతిదీ కూడా డిసెంబర్ ఇరవై మూడు తారీఖు ఇరవై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తారీఖు రోజు అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పేసి ప్రతి స్టేజ్ మీద ప్రకటన చేసినటువంటి ముఖ్యమంత్రి కానీ, ఈ రోజు క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవ్వలేదు. రైతు బంధు పేరుకొస్తే పదిహేను వేలు అని చెప్పినటువంటి రైతు బంధు పన్నెండు వేలైనా పన్నెండు వేలు కూడా దిక్కులేదు. ఇలా పెన్షన్ నాలుగు వేలంటే పెన్షన్ దిక్కులేదు. ఒకవైపు కళ్యాణలక్ష్మి తులం బంగారం అంటే అది దిక్కులేదు. అంటే వీటన్నిటిపైన నిలదీసే క్రమంలో ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళపైన దాడులు, అరెస్టులు, కేసులు పెట్టడం, శాసనసభలో శాసనసభ్యులను సస్పెండ్ చేయడం, మాట్లాడుతూ ఉంటే ఏదైతే ఒక శాసనసభ్యుడికి అవకాశం ఇచ్చినప్పుడు వారు మాట్లాడుతూ ఉంటారు, వారు మాట్లాడుతూ ఉంటే మధ్యలో వాళ్ళ ఎమ్మెల్యేలకు, మంత్రులకు పదిసార్లు ఇంటరప్షన్ చేయడం అంటే కనీసానికి ఏదో సబ్జెక్ట్ కూడా ప్రజలకు వెళ్ళొద్దు నేరుగా అనేటువంటి ఒక నీచమైన మనస్తత్వంతో ఇలా ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఖచ్చితంగా ఇదే ఉత్సాహంతో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచుతాం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఈ సీమాంధ్ర నాయకులను కానీ తెలంగాణ వ్యతిరేకులను కానీ గ్రామాల్లోకి రావద్దని చెప్పేసి ఆ రోజు ఫ్లెక్సీ కట్టినటువంటి సందర్భం మాకు గుర్తున్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ దుష్ట పాలన కొనసాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ గ్రామాల్లోకి రాకుండా ఫ్లెక్సీలు కట్టి ప్రజల చేతనే వాళ్ళని తన్ని తరిమేటువంటి పరిస్థితిని తీసుకొస్తాం. ప్రజల క్షేత్రంలో మీరు ఎంత ఒత్తిడి పెట్టినా, ఎన్ని నిర్బంధాలు కొనసాగించినా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషులుగా నిలబెడతాం. ఏదైతే మంచిర్యాల ఐబీ చౌరస్తాలో పెద్దలు నడిపే దివాకర్ రావు గారి నాయకత్వంలో ఈరోజు మా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంతకంటే గొప్పగా కూడా కార్యక్రమాలు చేసి ప్రజలకు మద్దతుగా నిలబడతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.